సీఎం చంద్రబాబు పాలనను గాలికొదిలేసి రెడ్ బుక్ పైనే దృష్టి పెట్టారని వైసీపీ అధ్యక్షుడు జగన్ విమర్శించారు. తెలుగుదేశం కార్యాలయం దాడి కేసులో అరెస్టై గుంటూరు కారాగారంలో ఉన్న మాజీ ఎంపీ నందిగం సురేష్ను జగన్ పరామర్శించారు. చంద్రబాబు నిర్లక్ష్యంతో వరదలకు అరవై మంది మరణించారని, ప్రభుత్వ తప్పిదాలను దారి మళ్లించేందుకే నాలుగేళ్ల క్రితం నాటి కేసును తెరపైకి తెచ్చి అక్రమ అరెస్టులు చేశారని మండిపడ్డారు.
కృష్ణానదికి పోవాల్సిన బుడమేరును కూడా తన ఇంటిని రక్షించుకునేందుకు బుడమేరులో కూడా అర్ధరాత్రి దాటిన తర్వాత ప్రజలకు సమాచారం ఇవ్వకుండా బుడమేరులో గేట్లను కూడా ఎత్తేసి విజయవాడలోకి నీళ్లు పూర్తిగా పంపించడం జరిగింది. చంద్రబాబు నాయుడు చేసిన ఈ తప్పుడు పనికి ఏకంగా అరవై మంది పైచిలుకు చనిపోయినారు. ఇంకా ఎక్కువ మంది చనిపోయి ఉండొచ్చు. చంద్రబాబు నాయుడు గారి మీద నెగ్లిజెన్స్ కేసు అనేది ఎందుకు నమోదు చేయకూడదు అని అడుగుతా ఉన్నా. ఈ పెద్ద మనిషి ఈ నేరాన్ని కూడా డైవర్ట్ చేసేందుకు దాదాపుగా నాలుగు సంవత్సరాల కిందట జరిగిన ఘటనలో టాపిక్ డైవర్ట్ చేసేందుకు నాలుగో తారీఖు రాత్రిన సురేష్ను, దళిత ఎంపీని, విజయవాడ డిప్యూటీ మేయర్ భర్తను అరెస్టు చేస్తారు. ఆ రోజు ఏం జరిగింది? తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి ముఖ్యమంత్రిని ఆ రోజు అన్న మాట, ఇలాంటి వాళ్ళని టాపిక్ డైవర్ట్ చేసేందుకు నాలుగో తేదీ రాత్రే అరెస్ట్ చేయించే కార్యక్రమం చేస్తాడు. ఇదే పెద్ద మనిషి బోట్ల గురించి మాట్లాడతాడు. ఈ బోట్లన్నీ కూడా ఎవరి అని అడుగుతా ఉన్నా, ఈ బోట్లకన్నిటికీ కూడా ఎవరి హయాంలో పర్మిషన్ వచ్చింది అని అడుగుతా ఉన్నా. ఇసుక దోపిడీలో చంద్రబాబు నాయుడు గారితో కలిసి ఈ బోట్లు ఈ బోట్లు ఈ బోట్ల ఓనర్లు వీళ్ళందరూ కూడా భాగస్వాములైనారు. చంద్రబాబు నాయుడు గారు గెలిచినప్పుడు ఈ బోట్లతో విజయోత్సవాలు చేసుకున్నారు. ఇదే బోట్ల.